మౌనం అనేది ఒక శక్తి. అది శాంతిని, గౌరవాన్ని, మనకు విలువను పెంచే ఒక అద్భుతమైన సాధనం. మౌనం మాటల కంటే ఎంతో బలమైనది. ఎందరో తత్వవేత్తలు, మహర్షులు తమ జీవితాలతో నిరూపించారు కూడా. మౌనం ఎక్కడ అవసరం, ఎక్కడ అవసరం లేదు అనే జ్ఞానాన్ని కలిగి ఉంటే చాలు, మనం సామాజికంగానే మరింత గౌరవనీయులం కావచ్చు. సమాజంలో గౌరవం, విలువ పెరగాలి అంటే ఎప్పుడు మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో, ఎంత అర్థం చేసుకోవాలో అనేది ముఖ్యం. మౌనం ఎప్పుడు కూడా భయం కోసమో సిగ్గు కోసమో కాదు, అది ఒక ప్రభావితమైనది, అదొక మంచి సాధనం. కొన్ని సందర్భాలలో మనం గౌరవాన్ని, విలువని పెంచే ఆయుధంగా కూడా మారుతుంది. గుర్తుంచుకోవాలి అంటే ఇది ఒక గొప్ప ఆయుధం. మనకు ఎలాంటి సందర్భంలో ఉపయోగించాలో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందండి. ఇందులో మొట్టమొదటిది జ్ఞానం లేని చర్చ. తత్కరం అనేది విజ్ఞతను పెంచే సాధనం. కానీ అజ్ఞానం మీద తిరస్కరించడం మన గౌరవానికి తగ్గించగలదు. అందుకే జ్ఞానం లేనివారు అజ్ఞానంగా అనవసరంగా వాదించకుండా ఉండటం ఎంతో ఉత్తమం. అజ్ఞాని ముందు మౌనంగా ఉండటం మంచిది. ఈ విషయం తెలిసిన వాడే నిజమైన జ్ఞాని అని గుర్తుంచుకోండి. రెండవది ఏంటి అంటే, మనసు కుదురుపడని సమయంలో ఆగ్రహం, అలాగే నిద్ర, ఇంకా నిరాశ కలిగినప్పుడు మనం మాట్లాడే మాటలు ఎంతో కఠినంగా ఉండొచ్చు. ఆ సమయాలలో కూడా మౌనంగా ఉండటమే ఎంతో ఉత్తమం. మన గౌరవాన్ని కూడా కాపాడుతుంది. ఎందుకంటే భావోద్వేగాల ఉద్భృతితో మనం చెప్పిన మాటలు మనకే నష్టం కలిగించవచ్చు కాబట్టి. ఇక మూడవది, ఎదుటివారి బాధను ఆలకించేటప్పుడు మనం ఎవరైతే బాధలో ఉన్నప్పుడు తక్షణమే సలహాలు ఇచ్చేందుకు ప్రయత్నించకూడదు. కొన్ని సందర్భాలలో శ్రద్ధగా వినడమే చాలా మంచిది. అదే గొప్ప సహాయం కూడా అవుతుంది. మౌనంగా వింటూ వారి మనోవేదనను అర్థం చేసుకోవడం అనేది మన హృదయ సౌందర్యాన్ని, విలువను ఎంతగానో పెంచుతుంది. గుర్తుంచుకోవాలి అంటే నాలుగవదిగా ముఖ్యమైనది, ఉద్రేకపరిచే సందర్భాలు ఎదురైనప్పుడు మీపై ఎవరైనా నిందారోపణలు, ఆగ్రహంతో తిట్టినా వెంటనే స్పందించకూడదు, మౌనంగా ఉండాలి. ఒకరు మన మీద నిందారోపణలు వేసినా, తిట్టినా వెంటనే మనం రియాక్ట్ అవ్వకుండా కొంచెం మౌనంగా ఉండాలి. అది కొంచెం కష్టమైన విషయమైనా మన మనసును మన మాటలతో నియంత్రించుకుంటే ఖచ్చితంగా మనకు అది సాధ్యమవుతుంది. ఈ సూత్రాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో మౌనం అనేది ఒక మహోన్నత గుణం అని చెప్పి తెలుసుకుంటారు. మౌనం అనేది ఒక దివ్య శక్తి. ఇది మన గౌరవాన్ని పెంచడమే కాకుండా మన జీవితం విలువైనదిగా కూడా మారుస్తుంది. ఒక చెట్టు ఫలాలతో నిండి ఉంది. అది నేలకు వంగినట్లే నిజమైన బుద్ధిమంతుడు, నిజమైన గౌరవశీలుడు తన మాటల కంటే కూడా తన మౌనంతో ఎక్కువ శక్తిని చూపిస్తాడు. మౌనం అనేది కూడా వంగిన చెట్టు లాంటిదే. మన ఆత్మబలాన్ని పెంచే ఒక సాధనం కూడా. మనం మాట్లాడే ప్రతి మాట కూడా మన చైతన్యాన్ని అలాగే మన శక్తిని వినిపించేటట్లు చేస్తుంది. కానీ మౌనం అనేది మన అంతరంగాన్ని, మన ఆత్మబలాన్ని పెంచుతుంది. నదుల్లా ప్రవహించే మాటల కన్నా కూడా గాఢంగా నిలిచే మౌనం అనేది ఎంతో గొప్పదండి. గుర్తుంచుకోవాలి అంటే చాలా వరకు మన మాటల వెనుక ఒక అహంకారం కూడా దాగి ఉంటుంది. మాటల్లో మితిమీరిన ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు అహంకారంగా కూడా మారుతుంది. ఆ అహంకారాన్ని తగ్గించేందుకు మౌనం గొప్ప ఉపాయంగా పనిచేస్తుంది. మౌనం పాటించినప్పుడు మన అహంకారం అనేది చక్కగా నియంత్రించబడుతుంది. మన మాటలు గాలిలో కరిగిపోకుండా ఒక ఆలోచనగా మారుతుంది. సత్యం ముందు మౌనం అనేది ఒక పరిపూర్ణ శరణాగతి అండి. కొన్ని సత్యాలు మాటల ద్వారా వర్తీకరించలేము. ఆ అనుభూతులను మౌనంగా ఆస్వాదించాల్సిందే. ఒక యోగి మౌనంగా ఉంటాడు. ఎందుకో తెలుసా? అతడి లోపల బ్రహ్మసత్యాన్ని అనుభవించే శక్తి ఉంది కాబట్టి. ఒక తల్లి తన బిడ్డను ప్రేమగా తడిమితే ఆ ప్రేమకు మాటలు అవసరం లేదు. ఓ గురువు తన శిష్యుడికి కంటి చూపుతో బోధిస్తాడు. ఎందుకు అంటే కొన్ని బోధనలకు మాటలకు అతీతమైనవి కూడా అసలైన సత్యం ముందు మన నిశ్శబ్దంగా ఉండాల్సిందే. ఎందుకంటే అక్షరాలు అక్కడ దుర్బలమైనవి కాబట్టి. మౌనం అనేది క్షమాశక్తిని పెంచే అత్యంత ఉత్తమ మార్గం. క్షమించగలిగే వ్యక్తి ఎంతో గొప్పవాడు. కానీ క్షమిస్తూ కూడా మౌనం పాటించగలిగే వ్యక్తి ఇంకా గొప్పవాడు, మంచి స్థాయిలో ఉంటాడు. ఎవరైనా సరే తప్పుగా మాట్లాడినప్పుడు ప్రతిస్పందించడం కన్నా కూడా మౌనంగా ఉండటం మన గొప్పతనాన్ని శిఖర స్థాయికి నిలుపుతుంది. సత్యం ఎప్పటికైనా నిగూఢంగా ఖచ్చితంగా వెలుగుతూ ఉంటుంది. ఆ నమ్మకంతో మౌనం పాటిస్తే మన విలువ తప్పకుండా పెరుగుతుందండి. భౌతిక జీవితంలో మానసిక స్థాయిలో మౌనం పాటించడం మనకు లోతైన అనుభవాలను అందిస్తుంది.
మనం పాటిస్తే మనలో తత్వజ్ఞానం ఎంతోగానో పెరుగుతుంది. మౌనం వల్ల భయాలను జయించగలుగుతాం. మనకు ఏదైనా సరే సమాధానం తెలియక మౌనాన్ని పాటించకూడదు. మౌనం అంటే లొంగ తీసుకోవడం కాదు, అది మనలోని శక్తిని మృదువుగా వెలుగులోకి తేవడం అన్నమాట. మౌనం మన ఆత్మ స్థైర్యాన్ని, విలువను, మన వ్యక్తిత్వాన్ని పదిలపరిచే ఒక మధురమైన మంత్రం. మాటలనేవి ఒక పరిమితం కావాలి, కానీ మౌనం అనేది అనంతమైనది. మాటలతో మనసు గాయపడవచ్చు, కానీ మౌనంతో హృదయం నయమవుతుంది. గాయమైన హృదయం కూడా తప్పక నయమవుతుంది. మౌనం అనేది తెలివైన వాళ్ళ కోసం ఓ డబ్బు, కానీ అజ్ఞానుల కోసం ఒక శిక్ష అవుతుంది. ఎప్పటికీ గెలవలేనప్పుడు మౌనం గెలిపించే ఆయుధం అవుతుంది. అనవసరమైన మాటల కంటే అర్థవంతమైన మౌనం ఎంతో గొప్పది. అసహనానికి మూలం అధికంగా మాట్లాడటం, బుద్ధికి మూలం మౌనంగా ఉండటం. ఒకరు నీ మాట వినకపోతే మౌనం ద్వారా వారికి వినిపించండి. నిజమైన బాధని కన్నీళ్ళు అవసరం లేదు, మౌనం చాలు. కోపం వచ్చే సమయంలో మాట్లాడితే నష్టం, మౌనం పాటిస్తేనే ఎంతో లాభం. అందరూ మాట్లాడే చోట మౌనాన్ని వహించగలిగేవాడే నిజమైన విజేత అవుతాడు. కష్ట సమయంలో మౌనంగా ఉండగలిగిన వాడు అష్టసిద్ధులను పొందినట్లు. సమయం వృధా చేయకుండా మౌనం ద్వారా సమాధానం ఇవ్వడం నేర్చుకోవాలి. చెప్పాల్సిన చోట తప్పక చెప్పాలి, మౌనంగా ఉండాల్సిన చోట మౌనంగానే ఉండాలి. ఇదే జీవనం మంత్రం. ఆలోచించకుండా మాట్లాడటం ఎంతో ప్రమాదకరం. ఆలోచించి మౌనం పాటించడం అది ఎంతో గొప్పతనం. శాంతిని మాత్రమే కోరుకునేవారు మౌనం యొక్క మహత్తును తప్పక అర్థం చేసుకుంటారు. ఎప్పుడైనా మీ మనసును మిక్కిలి అలజడి చెందినప్పుడు కొంత సమయం మౌనంగా ఉండటం అలవాటు చేసుకోండి. సమాధానం మీలోనే ఉంటుంది. మౌనంగా ఉండటం అంటే అంగీకారం కాదు, ఎదురు మాట్లాడటం అంటే గెలుపు కాదు. ఈ విషయం తెలుసుకున్నవాడు నిజమైన జ్ఞాని. ఎవరైనా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటే వారితో వాదన చేయడం కంటే మౌనం ద్వారా సమయం వారికి నిజం నేర్పనివ్వండి. నిశ్శబ్దాన్ని అర్థం చేసుకున్న వారు జీవితంతో ఎంతో సమయం గడపగలరు. జీవితంలో కలహాలకి మౌనం అనేది ఒక దివ్యమైన ఔషధం. ప్రశాంతతకి మౌనం మూలం, సాధనకి మౌనమే సౌందర్యం. మౌనం లోతైనదే కానీ ఒక గాఢమైన శక్తి కూడా అది. దీనిని అర్థం చేసుకున్నవారు జీవితాన్ని మరింతగా ఆస్వాదించగలరు. కొన్ని సందర్భాలలో మౌనం ఎంతో అవసరం. సత్యానికి అర్థం తెలిసినవాడు ఎక్కువగా మాట్లాడడు.
అదేవిధంగా తప్పుడు వ్యక్తులే అధికంగా వాదిస్తూ ఉంటారు. కోపాన్ని మాటలతో చూపితే సమస్య పెరుగుతుంది కానీ తగ్గదు. కానీ మౌనంగా ఉంటే పరిష్కారం తెలుస్తుంది. మౌనం తెలియజేసే విషయాలు కొన్ని వేల మాటలు చెప్పినా కూడా వివరింపబడవు. నిజమైన బలం నిశ్శబ్దంలో ఉంటుంది. ఇక శబ్దం చేసే నీటిలో లోతు మాత్రమే ఉంటుంది. మౌనం అనేది మహా తపస్సు లాంటిది. అది అలవరుచుకున్నవాడు ఈ ప్రపంచాన్ని కూడా జయింపగలడు. గొప్పగా అర్థం చేసుకుంటాడు. నిజంగా మాట్లాడేవారి కంటే కూడా శ్రద్ధగా వినేవారే లోతైన అర్థాన్ని గ్రహించగలరు. నిశ్శబ్దాన్ని ఆలకించే వారికి జీవితపు రహస్యాలు అలాగే స్వయంగా తెలుసుకోగలుగుతారు. మనసు ప్రశాంతంగా ఉండే చోట మౌనం ఒక శక్తిగా మారుతుంది. కోపం అనేది, బాధ అనేది, ఆవేశం అనేది వంటి ఉద్రేకాలను అర్థవంతమైన పరిష్కారం ఏమిటి అంటే కేవలం మౌనం మాత్రమే. మనం ఎప్పుడు కూడా తేలికగా కోపంతో స్పందిస్తూ ఉంటాం. కానీ మౌనంగా ఉండగలిగితే సమస్యలను ఉత్తమమైన పరిష్కార మార్గం అనేది తెలుస్తుంది. అది భావనలకు గాఢతను ఇస్తుంది కూడా. కొన్ని విషయాలు మౌనంగా అర్థం చేసుకోవాలి. కొన్ని బాధలను మౌనంగా అనుభవించాలి. కానీ కొన్ని సమాధానాలను మాత్రం మౌనం ద్వారానే అర్థమయ్యేలా చెప్పాలి. నిజమైన శాంతిని అనుభవించాలి అంటే మాటలు తగ్గించి మనస్సు మాట వినాలి. మౌనం మనలోని అంతరంగాన్ని, ఆత్మజ్ఞానాన్ని వెలికి తీయగలుగుతుంది. ఎందుకంటే అంతర్గతిగా ఎదగటానికి మౌనం అనే గొప్ప మార్గం అనేది ఉపయోగపడుతుంది. సాధారణంగా మనం అర్థం చేసుకునే మౌనం కాదు, అది ఒక జీవన శైలి. అంతరంగ శాంతి గొప్ప లోతైన ఆలోచనలకు బీజం వంటిది. చెప్పకుండా అర్థం చేసుకునే గుణం అనేది, మాట్లాడకుండా బలాన్ని చూపే శక్తి మౌనంలో మాత్రమే ఉంటుంది. నిజమైన శక్తి, నిజమైన జ్ఞానం, అలాగే నిజమైన ధైర్యం ఉన్నవారే మౌనాన్ని సాధించగలరు. మౌనమే విజయం, మౌనమే సాధన, మౌనమే జీవితం కూడా. మౌనం అనేది మాటల గారడీకి లొంగని ఒక అంతర్ముఖ యాత్ర లాంటిది. ఇది మాటలతో చెప్పలేని అనుభూతిని వ్యక్తపరిచే ఒక అద్భుతమైన సాధన. జీవితాన్ని ఎంతో లోతుగా, స్వారసంగా అర్థం చేసుకోగలరు. మంచి ఆలోచనలో ఉన్నవారు ఎక్కువగా మాట్లాడరు. ఎందుకంటే వారు ప్రతిచర్యల కంటే కూడా ప్రభావాన్ని ఎక్కువగా నమ్ముతారు కాబట్టి. మౌనం అనేది మాటల సమాధి కాదు, అది ఆలోచనలకు ఆలయం వంటిది, ఆలోచనలకు పునాది లాంటిది. మాటలతో మనిషి తనలోని భావాలను వ్యక్తపరచగలడు, కానీ మౌనం ద్వారా అతను తన ఆత్మను చూడగలుగుతాడు. నిశ్శబ్దం అనేది ఒక శక్తి. అది మానవ మనస్సును శుభ్రపరిచి అలాగే అంతరాత్మను కూడా ఉత్తేజపరుస్తుంది. మనిషి తన మౌనాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకున్నట్లయితే అది అతనికి కొత్త దిశానిర్దేశాన్ని కూడా చూపిస్తుంది. సత్యం ఎప్పుడూ శబ్దం చేయదు, అది మౌనంగా ఎదురు నిలబడుతుంది. మౌనంగా ఉండటం అనేది ఒక కళ. దాన్ని సాధించిన వారు ప్రపంచంలోనే గొప్ప చిక్కులను కూడా చిన్నాభిన్నం చేయగలరు. ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలి అనేది తెలుసుకున్నవాడు నిజమైన జ్ఞానం పొందుతాడు. మౌనం అనేది మనిషి లోపలికి తీసుకువెళ్ళే మార్గం. అది సహనాన్ని పెంచుతుంది, ఆత్మశుద్ధిని కలుగు చేస్తుంది. మౌనం అన్నది ఒక బలహీనత ఎప్పటికీ కానే కాదు, అది మన ఆత్మబలం. ఇది భయంతో కలిగే మౌనం కాదు, అది అంతర్ముఖంతో కలిగించే ఒక గొప్ప ధ్యానం. మౌనంగా ఉండగలిగిన వారే నిజమైన శాంతిని అలాగే నిజమైన శక్తిని గుర్తించగలరు. మౌనంగా ఉన్నవారికి తప్పకుండా విజయం వస్తుంది, తప్పకుండా మంచి స్థాయికి చేరుతారు. విన్నారు కదండి, మౌనం ఎంత గొప్పదో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.